Andhra Pradesh Handloom రంగానికి గర్వకారణంగా నిలిచిన సంస్థ APCO. వీవర్ల చెమట చుక్కలతో అల్లిన చీరలు, దుస్తులు ఈ సంస్థ ద్వారా ప్రపంచమంతా చేరుతున్నాయి. సాంప్రదాయాన్ని ఆధునికతతో మెలవేస్తూ Handloom రంగానికి కొత్త ఊపు తెచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 96 కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి వీవర్కు చేయూతనిస్తుంది. జీఎస్టీ తగ్గడంతో ప్రజల ఆదరణ మరింత పెరిగింది. ఆప్కోలో చీరలు, దుస్తులు, టవల్స్, దుప్పట్ల వంటి వస్త్రాలు లభిస్తాయి. వీవర్లు నూలు ప్రభుత్వానికి అందించగా నేసిన వస్త్రాలకు తగిన ధర అందిస్తున్నారు.
మాది APCO అమరావతి షోరూమ్ అండి. మా దగ్గర 12% నుంచి 5% GSTకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 2.0 అప్లై ద్వారా తగ్గిందండి మనకి. అదేవిధంగా మన ఆప్కోలో ప్రతి పండగలకి 30% అనేది ఇవ్వడం ఆనవాయితీ. కానీ ఇదే GST తరహాతో పోల్చుకుంటే దాంతోపాటు మనకి 30ని 40% పెంచి డిస్కౌంట్ పెంచారన్నమాట. కస్టమర్స్కి తీసుకోవడానికి అనువుగా ఉండేటట్టుగా చేశారు. నెక్స్ట్ మన APCO అనేది యాక్చువల్లీ ఫుల్ ఫామ్ ఏంటంటే APCO AP state handloom weavers cooperative society limited అండి. ఇది ఎపెక్స్ సొసైటీని నెక్స్ట్ ఈ రెండు society mixing Apex handloom weavers cooperative society రెండు కలిపి ఆప్కోగా నిర్మించారన్నమాట. ఇది యాక్చువల్లీ 1976లో మనకి నిర్మించారు. యాక్చువల్లీ ఇది ఆగస్టు 18 మన అప్పుడు స్టార్ట్ అయింది APCO అనేది. దాని తర్వాత మళ్ళీ టెస్కో మన తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు మళ్ళీ నవంబర్ 2015కి దీన్ని డివైడ్ చేశారు. అది టెస్కోగా, ఇది మన ఆప్కోగా అది కంటిన్యూ అయ్యింది. మళ్ళీ దాని విడుగు ఇది కంటిన్యూ అయ్యింది. ఇందులో ఏంటంటే మనకి వెరైటీస్ చాలా వరకు Weavers సంబంధించిన వెరైటీస్ చాలా ఎక్కువ ఉంటాయి. రెగ్యులర్గా బందరు, రాజమండ్రి, వెంకటగిరి, మాధవరం, ఉప్పాడ, బెన, అలా పెడన, నెక్స్ట్ కలంకారీ వెరైటీస్, బెడ్షీట్లు, దుప్పట్లు, టువాళ్ళు, అన్ని వెరైటీస్ మన దగ్గర లభిస్తాయండి. అది ప్రతి ఒక్క Weavers కష్టపడి నేసి మనకి సొసైటీ ద్వారా స్టాక్ అనేది మనకి ఇక్కడికి వస్తుంది. అది సెంట్రల్ గోడౌన్, మన గోడౌన్ ఉంటుంది, సెంట్రల్ గోడౌన్ అని గోడౌన్ ద్వారా ఇక్కడికి వస్తుంది. APCO అనేది మనకి ఒక హెడ్ ఆఫీస్ ఉంటుందండి. దాంతోపాటు మనకి 10 డివిజన్ ఆఫీసులు ఉంటాయి. 10 డివిజన్ ఆఫీస్ కంట్రోల్ అంటే 100 షోరూమ్స్ ఉంటాయన్నమాట. ఈ కంట్రోల్లో, ఆ 10 డివిజన్ కంట్రోల్లో, 10 డివిజన్ కంట్రోల్లో 10 గోడౌన్స్ కూడా ఉంటాయి. ఈ గోడౌన్ నుంచి మనకి స్టాక్ అనేది ఎవరెవరైతే మనకి ఇండెంట్ పెట్టుకుంటారో స్టాకు షోరూమ్స్ వాళ్ళు స్టాక్ పంపిస్తారన్నమాట. ఆయా సీజన్లో సేల్స్ అనేది మనకి వాళ్ళకి వెరైటీ ఏ అయితే అవుతాయో అవి ఆ వెరైటీ మనకి స్టాక్ పంపిస్తారు. మన దగ్గర ఎక్కువగా జనరల్ వెరైటీ, తర్వాత లివరీ అని ఉంటుందండి. జనరల్ వెరైటీ అంటే వీవర్ కష్టపడి నేసినవి, చేత్తో నేసే బట్టలు మనకు వస్తాయి. అదే లివరీ అంటే పవర్ లూమ్, I mean మనకి మిల్ వెరైటీ అంటే డిపార్ట్మెంట్ సప్లై. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మున్సిపాలిటీ కానీ, హాస్పిటల్స్, స్కూల్ యూనిఫామ్స్, వీటికి లివరీ సప్లై అంటారు. ఇవి డిపార్ట్మెంట్ సప్లై చేస్తారన్నమాట. మనం ఓవరాల్గా ఇయర్లీ 100 కోట్ల నుంచి 250 కోట్ల వరకు టర్న్ ఓవర్ చేస్తారండి. ఆ లివరీ జనరల్ కలిపి APCO మొత్తం 100 షోరూమ్స్ కలిపి ఓవరాల్గా మనకి 250 కోట్లు టర్న్ ఓవర్ అవుతుందండి. అదేవిధంగా మనకి GST వల్ల చాలా వరకు కస్టమర్స్ కొనడానికి ఇబ్బంది పడేవాళ్ళు 12% ఉండేటప్పుడు. ఇప్పుడు 12% అనేది తగ్గడం, 5% రావడం వల్ల చాలా వరకు ఒకటికి రెండు, ఇప్పుడు మా ఎగ్జాంపుల్ మా షోరూంలోనే చాలా వరకు స్టాక్ అనేది హాఫ్ ఆఫ్ the stock ఈ దసరా దీపావళి సందర్భంగా చాలా వరకు సేల్ అయ్యింది. దీని మెయిన్ రీజన్ ఏంటంటే GST 12 to 5% తగ్గడం, రెండవది డిస్కౌంట్, అడిషనల్ డిస్కౌంట్ 10% ఇచ్చారన్నమాట. జనరల్గా 30 ఉంటుంది సీజన్లో. మనకి ఈ GST కొద్దిగా పబ్లిసిటీ కోసం అదే మన మినిస్టర్ గారు సవిత గారు మనకి ఈ అనౌన్స్ చేశారన్నమాట, 40% డిస్కౌంట్ ఉంది. దానివల్ల చాలా వరకు సేల్స్ బాగా ఇంప్రూవ్ అయ్యిందండి.
నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను. 12% GST ఉండేది, ఇప్పుడు 5% ఉండటం వల్ల నేను రెగ్యులర్గా రావటం వల్ల నాకు అందుబాటులో శారీస్ బాగున్నాయి. దీపావళి వల్ల ఇలా తగ్గటం మాకు బాగుంది. శారీస్ GST తగ్గటం వల్ల మాకు కొంచెం అందుబాటులో ఉన్న రేట్లో బాగున్నాయి. 4 శారీస్ కొనే దగ్గర నేను కొంచెం ఇంక 2 శారీస్ ఎక్కువ కొనుక్కున్నాను.